రాజ్యసభ పదవికి వైసీపీకి మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావులు రాజీనామా చేశారు. పార్లమెంట్లో రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్కు రాజీనామా పత్రాలను అందజేశారు. రాజీనామా చేసిన ఎంపీలు టీడీపీలో చేరనున్నట్లుగా తెలుస్తోంది. మరికొందరు వైసీపీ రాజ్యసభ ఎంపీలు పార్టీ మారబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఎమ్మెల్సీ పోతుల సునీత వైసీపీకి రాజీనామా చేసింది. మాజీ మంత్రి రోజారెడ్డి కూడా వైసీపీకి దూరంగా ఉంటోందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక దీనిపైన మా చీఫ్ ఎడిటర్ రమేష్ గారు విశ్లేషణ అందిస్తారు. Sir, good evening, welcome to our studio.
Very very good evening Sridevi.
Sir, Mopidevi Mastan Rao రాజీనామాతో పాటు అలాగే మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా బట్ట బాట పట్టనున్నారు, క్యూ కడుతున్నారు, క్యూలో ఉన్నారు అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి సార్. అంటే వన్ బై వన్ ఇలా వెళ్తూ ఉంటే అసలు ముందు ముందు పార్టీ మనుగడలో ఉంటుందా లేదా అన్న ప్రశ్న తలెత్తుతోంది సార్. మీ విశ్లేషణ ఏంటి దీనిపైన?
ఇద్దరు రాజ్యసభ ఎంపీలు ఇవాళ రాజీనామా చేసి ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో చేరతామని చెప్తున్నారు. ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి పెద్ద సెట్ బ్యాక్. ఇరవై ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీని ఏ మేరకు నడపగలడు జగన్మోహన్ రెడ్డి అనే అనుమానాలు చాలామందిలో ఉన్నాయి. అయితే ఇంత పెద్ద ఓటమి తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నాడు. అదేంటంటే, మేము అసెంబ్లీలో ఓడిపోయి ఉండొచ్చు కానీ మాకు ఒకటి నలభై శాతం ఓట్లు వచ్చినాయి. రెండో పాయింట్ ఏమిటంటే పార్లమెంట్లో కూడా మేము వన్ ఆఫ్ the large పార్టీస్గా ఉన్నాం ప్రస్తుతం, కాబట్టి పార్లమెంట్లో మాకు పదిహేను మంది సభ్యులు ఉన్నారు కాబట్టి మమ్మల్ని తక్కువగా అంచనా వేయడానికి వీలు లేదు అనే మాట అన్నాడు.
అవును అవును
పదిహేను మంది అంటే ఆయన ఉద్దేశం ఏంటి? నలుగురు సభ్యులు రాజ్యసభ లోక్సభకి ఎన్నికయ్యారు. మొత్తం ఇరవై ఐదు మందిలో నలుగురు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్నికయ్యారు మొన్న ఎన్నికల్లో. వాళ్ళు కాకుండా పదకొండు మంది రాజ్యసభకి గతంలోనే ఎంపికయ్యారు. అసలు మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభలో ఉన్నటువంటి ఉండేటువంటి రాజ్యసభ సభ్యుల సంఖ్య పదకొండు. మొత్తం పదకొండు మంది కూడా వైఎస్ఆర్సీపీ వారే. నిజానికి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి రాజ్యసభలో ఒక్కరంటే ఒక్కరు కూడా ఎంపీ లేరు. ఈ పదకొండు మంది ఎంపీలు ఇన్సిడెంటల్లీ ఏపీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఉన్నటువంటి సభ్యుల సంఖ్య పదకొండు, అదేవిధంగా రాజ్యసభలో కూడా పదకొండు. అయితే రాజ్యసభలో ఉన్నటువంటి పదకొండు మంది చాలా కీలకం. ఎందుకు కీలకం అంటే చాలా కాలంగా అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి రాజ్యసభలో తగినంత మద్దతు లేదు ఏదైనా ఒక కీలకమైన బిల్లులు పాస్ చేయడానికి, ఎస్పెషల్లీ క్రూషియల్ బిల్స్.
అవును
అందువల్ల గతంలో చాలాసార్లు వైఎస్ఆర్సీపీ మద్దతు తీసుకున్నారు. Apart from other party support like B R S, Biju Janata Dal, A I A D M K ఇట్లాంటి పార్టీలతో పాటు చాలాసార్లు ఆయన హెల్ప్ చేశాడు. కాబట్టి ఆ అవకాశం ఉన్నది కాబట్టి బీజేపీతో సంబంధాలు మళ్ళీ నెలకొల్పుకోవడానికి, కొనసాగించడానికి ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఉండేది. ఇప్పుడేమైంది, ఉన్నటువంటి పదకొండు మందిలో మెజారిటీ వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. ఎవరి పదకొండు మంది అంటే Y V Subba Reddy, Golla Baburao, Meda Raghunath Reddy, V Vijayasai Reddy, R Krishnaiah, S Niranjan Reddy, Beeda Mastan Rao, Alla Ayodhya Rami Reddy, Mopidevi Venkataramana, Pilli Subhash Chandrabose, Parimal Nathwani. వీరిలో ఇప్పుడు ఇద్దరు, మోపిదేవి వెంకటరమణ, మస్తాన్ రావు, వీరిద్దరూ కూడా ఢిల్లీ వెళ్ళి స్పీకర్కి రాజీనామాలు సమర్పించి పార్టీలో వేరే పార్టీలో చేరతా ఉన్నారు.
మస్తాన్ రావు,
అంటే ఈ రెండు రాజ్యసభ సీట్లు ఖాళీ అవుతాయి. ఈ ఖాళీ అయినవి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపిక అవుతారు. ఎవరైనా కావచ్చు, మోపిదేవి వీళ్ళే కావచ్చు, లేక మరొకళ్ళు కావచ్చు. అంటే మనకు తెలిసిన సమాచారం ఏంటంటే మోపిదేవి వెంకటరమణ ఎమ్మెల్సీగా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆయనకి స్థానిక రాజకీయాల పట్ల ఆసక్తి ఉన్నది.
ఓకే,
బీదా మస్తాన్ రావు అయితే రాజీనామా చేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీకి టికెట్ ఇస్తే మళ్ళీ రాజ్యసభకు వెళ్ళే అవకాశం ఉంది. సో ఈ రకంగా ఒక రెండు సీట్లు రాబోతున్నాయన్నమాట తెలుగుదేశం పార్టీకి రాజ్యసభలో.
రాజ్యసభ సీట్లు
That's one important point.
సంఖ్యాబలం పెరిగిపోతుంది మళ్ళీ, సంఖ్యాబలం కూడా టీడీపీకి.
కొత్తగా రెండు రాబోతున్నాయి, ఇప్పటివరకు ఎవరు లేరు. ఇది కాకుండా ఇక మిగతా వాళ్ళల్లో కూడా చాలామంది వెళ్ళే అవకాశం ఉంది అనేది వార్తలు. ఇందులో ఎస్పెషల్లీ అయోధ్య రామిరెడ్డి ఆయన వెళ్ళి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అంటే తగాదా పెట్టుకుని వెళ్ళకపోవచ్చు, ఆయన చాలా సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డి గారికి. అయితే బీజేపీలోకి వెళ్తే, నేషనల్ పార్టీలోకి వెళ్తే ఎంతో కొంత ఉపయోగం అనే ఉద్దేశంతో పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. పరిమళ నత్వానీ ఎలాగో రిలయన్స్ గ్రూప్కి చెందినటువంటి వ్యక్తి, రిలయన్స్ వాళ్ళు చెప్పారు కాబట్టి జగన్ టికెట్ ఇచ్చాడు, అంతకుమించి పెద్ద సంబంధ బాంధవ్యాలు ఏమీ లేవు.
అవును,
వాళ్ళతో పాటు గొల్ల బాబురావు ఆల్రెడీ టాక్స్లో ఉన్నాడు, ఆయన టీడీపీలో చేరతాడు అని చెప్తున్నారు. వైవి సుబ్బారెడ్డి స్వయంగా జగన్మోహన్ రెడ్డికి మరి బాబాయ్ కాబట్టి ఆయన మరి అట్టి పెట్టుకుని ఉండొచ్చు. ఎస్ నిరంజన్ రెడ్డి పరిస్థితి తెలియదు, ఆయన తెలంగాణకు చెందినటువంటి advocate who practices in Supreme Court. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి కేసులన్నీ కూడా వాదిస్తాడు సుప్రీంకోర్టులో, తెలంగాణ హైకోర్టులో. సో ఆయన పరిస్థితి. అలాగే ఆర్ కృష్ణయ్య కూడా మరి పార్టీ మారే అవకాశం ఉంది అనేది ఒక స్పెక్యులేషను.
విజయసాయి రెడ్డి.
ఇక విజయసాయిరెడ్డి గారు కూడా మారతారని వచ్చినాయి, ఆయన బీజేపీలోకి వెళ్తాడు, ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎంతో కొంత సానుకూలంగానే ఉంటుంది. బీజేపీలోకి వెళ్తే మన మనిషి ఒకడు బీజేపీలో ఉంటాడు కాబట్టి అవసరార్థం ఏమైనా మాట్లాడతాడు అనేది. అయితే విజయసాయిరెడ్డి వాళ్ళ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఖండిస్తూ ట్విట్టర్లో, నేను చాలా లాయలు నా పార్టీకి, వైఎస్ఆర్సీపీకి, నేను ఏ పార్టీలోకి వెళ్ళడం లేదని. అయితే ఇక్కడ కీలకమైన పాయింట్ మరొకటి ఏంటంటే, రాజ్యసభ సభ్యుల్లో ఉన్న పదకొండు మందిలో మెజారిటీ వెళ్ళేటువంటి అవకాశం ఉంది ఒకటి. ఈ వెళ్ళిన వాళ్ళు రా రాజీనామా చేసి వస్తేనే మేము తీసుకుంటామని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్పింది.
అవును
ఆ కారణం చేత రాజీనామా చేసిన తర్వాత ఈ సీట్లన్నీ ఖాళీ అయితే తెలుగుదేశం పార్టీకి రాజ్యసభలో మళ్ళీ సీట్ల సంఖ్య పెరిగే అవకాశం ఉంది ఒకటి. రెండవది, బీజేపీ తోటి మాట్లాడుకోవడానికి, బీజేపీకి హెల్ప్ చేయడానికి, బీజేపీ దగ్గర నుంచి ఏదైనా బెనిఫిట్ పొందటానికి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డికి అవకాశాలు ఉండవు ఈ పరిస్థితి ఏర్పడితే.
అవును.
సో ఆ రకంగా చూసినప్పుడు పొలిటికల్గా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఇది పెద్ద సెట్ బ్యాక్. ఏ విధంగా ఈ సెట్ బ్యాక్ని ఆయన ఎదుర్కొంటాడు అనేది ఇప్పుడు చూడాలి మనం.